Welcome to my channel R K Reddy farms. Video పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి.
పెబ్బేరు మార్కెట్ యార్డ్ కోళ్ళ సంత ఇది. ఇక్కడ దాదాపుగా ఈ రోజు వచ్చేసి ఎంత లేదన్నా ఒక ఇరవై లక్షల మార్కెట్ నడుస్తుంది ఓన్లీ కోళ్ళలోనే. మొత్తం మార్కెట్ వచ్చేసి దాదాపుగా రెండు కోట్లు మూడు కోట్ల బిజినెస్ నడుస్తాయి ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారా కోళ్ళు ఎంత మంచిగా ఉన్నాయో? కోళ్ళు చూస్తున్నారుగా కోళ్ళు ఇలా కోళ్ళకి తాళ్ళు కట్ తాళ్ళకు కోళ్ళని కట్టేసి అమ్ముతూ ఉంటారు. ఇక్కడ బిజినెస్ నడుస్తుంది బేరము. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, ఇది ఇక్కడ కోళ్ళ బిజినెస్. చాలా రేట్లు ఉన్నాయి ఈరోజు అయితే. అడుగు మూడున్నర. ఈ పుంజుకు వచ్చేసి మూడున్నర వేలు చెప్తున్నాడు తాత. చూసి సగ చూపి. చూస్తున్నారా, ఈ విధంగా సగ చూసి తీసుకుంటారు. ఈ తాతది మూడున్నర వేలు చెప్తున్నాడు. కోడైతే మంచిగానే ఉంది కానీ రేట్లు బీభత్సంగా ఉంది. ఈ పెట్టకి నాలుగు వేలు చెప్తున్నాడు అన్న. ఎంత చెప్తున్నాడు రా? ఇరవై ఐదు
తీసుకున్నాం.
తీసుకున్నాను.
ఎంత?
ఇరవై ఐదు వేలకి ఇరవై ఐదు వందలకి తీసుకున్నాను.
ఇరవై తొమ్మిది.
ఇరవై ఒకటి రెండు వేలు ఒక వంద ఈ పెట్ట.
దారా.
ఎక్కడన్నా ఎక్కడి నుంచి వచ్చారు?
కర్నూలు పక్కన డోన్.
కర్నూలు పక్కల డోన్.
డోన్.
డోన్ నుంచి వచ్చి ఇక్కడ తీసుకున్నాను. ఆ పుంజు వచ్చేసి ఇరవై ఐదు వందలు, పెట్ట వచ్చేసి ఇరవై ఒక వందకి తీసుకున్నాను కర్నూలు పక్కల డోన్ నుంచి. ఇవి వచ్చేసి షెడ్ లో పెంచిన నాటుకోళ్ళు చూస్తున్నారా? ఇది అంతా పారం కోళ్ళు లాగానే ఉంటాయి ఇవి, కాకపోతే కలరింగ్ ఉంటుంది ఇది.
ఇదంతా పెబ్బేర్ మార్కెట్ యార్డ్ లో కోళ్ళ కోళ్ళ బిజినెస్ నడుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు, అన్ని జాతి కోళ్ళు పందాలకు వస్తుంది.
ఫోటోలు తీయతాడు వెనకాల ఎక్కువ.
పెబ్బేర్ మార్కెట్ లో కుందేలు కూడా వచ్చాయి ఫ్రెండ్స్ ఈరోజు. నీవేనా తమ్ముడు? ఎంత చెప్పినావు? ఇవి కూడానా?
ఆ?
ఇవి
ఇవే ఎనిమిది వందలు, అవి రెండు వేలు. ఇంకా రెండు వేలు.
రెండు వేలు.
జత రెండు వేలు.
Thanks for watching R K Reddy Farms. Subscribe, like, comment and share also.